రంజాన్ పర్వదినాలని పురస్కరించుకుని ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు ఎంతో చారిత్రక ప్రాముఖ్యత కలిగినటువంటి మన జాంపేటలోని మసీదులో ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఈ ఖురేషి మసీదు అతి పురాతనమైనటువంటిది. ఇక్కడ ప్రార్థనలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మేమందరూ కూడా వారిని కలవడం జరిగింది. ఏ మతమైనా చెప్పేది సర్వమానవ సమానత్వం, సౌభ్రాతృత్వం. ఖురాన్లో పవిత్రమైనటువంటి గ్రంథంలో రాసిన విధంగా పరులకు సేవ చేయడం, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి మన సంపదను పంచడం, ఇవన్నీ ఇస్లాంలో చెప్పినటువంటి మహమ్మద్ ప్రవక్త గారు బోధించినటువంటి సూక్తులు. సో కాంగ్రెస్ పార్టీగా సనాతనమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలతోటి ఈ దేశంలో మిళితమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహనీయులు ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ గారు కానీ, మహాత్మా గాంధీ గారికి ఈ దేశంలో ఎంత పేరో అంత పేరున్నటువంటి ఖాన్ అబ్దుల్ గఫర్ గారిని సరిహద్దు గాంధీ అంటారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఈ దేశంలో ప్రప్రథమంగా విద్యామంత్రిగా పనిచేసి ఈవేళ ఉన్నటువంటి ఐఐటీలు కానీ ఐఐఎంలు కానీ స్థాపించి సమాజంలో ఈవేళ మనందరం చదువుకుంటున్నామంటే మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు చేసినటువంటి ఎడ్యుకేషన్. అదేవిధంగా ఈ దేశానికి భారత రాష్ట్రపతిగా పనిచేసినటువంటి ఎందరో మహనీయులు, ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి ఎందరో మహనీయులు, వివిధ రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గొప్పవారు, కేంద్రంలో మంత్రులుగా పనిచేసినటువంటి గొప్పవారు కూడా ఈ దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలోనూ, ఈ దేశంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి భద్రతతో ఉండే విధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ అనేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారనేటువంటి ఆలోచనతోటి ఇక్కడి నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను, నాతో పాటు మరి వివిధ నియోజకవర్గాలకు శాసనసభ్యులుగా ప్రధానంగా రాజమండ్రికి పోటీ చేస్తున్నటువంటి వెంకట గారు కానీ, కొవ్వూరికి పోటీ చేస్తున్నటువంటి మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారు కానీ, రూరల్ మండలానికి రూరల్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి మురళి గారు కానీ, వీరందరూ కూడా తప్పనిసరిగా ముస్లిం మత పెద్దలందరూ కూడా మాకు ఆశీర్వచనం ఇచ్చారు. వారి యొక్క ఆలోచన ఈ దేశంలో మత సామరస్యం కోసం పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ ఒకటే, సెక్యులర్ విధానాలతో పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ ఒకటే. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ సనాతనంగా అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో 4% రిజర్వేషన్స్ని కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జాతీయ స్థాయిలో సచార్ కమిటీ అనేటువంటి ఒక కమిటీని జస్టిస్ సచార్ అనేటువంటి వారిని పెట్టి వీరిలో ఉన్నటువంటి పేదరికాన్ని పారద్రోలడం కోసం ఏవైతే రికమెండేషన్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది. సో ఈ మసీదుకి సంబంధించినటువంటి వరకు కూడా తప్పనిసరిగా వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారికి మా సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారు. అదేవిధంగా పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు, నాతో పాటు ఇక్కడ స్థానికంగా పోటీ చేస్తున్నటువంటి 7 నియోజకవర్గాలు రాజమండ్రి పార్లమెంట్ వారందరూ కూడా వారి యొక్క ఆశీర్వచనాలు ఇచ్చారు. ఈ సందర్భంగా పవిత్రమైనటువంటి రంజాన్ పర్వదినంలో వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి కూడా ఏమీ ముట్టుకోకుండా సాయంత్రం వరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. పవిత్రమైనటువంటి రోజులు. సో వారిని కలిసి చాలా ఆనందంగా వారి యొక్క బ్లెస్సింగ్స్, ఆశీర్వచనాలు తీసుకుని మేము బయటకు వస్తాం.